ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసి రెండు వారాలు పూర్తి అయిపోయింది. మరో మూడు రోజుల్లో ఎగ్జిట్ పోల్స్ వస్తాయి, త్రీ ఫోర్ డేస్లో. ఆ తర్వాత నెక్స్ట్ థర్డ్ డేనే ఎవరు రాజు ఎవరు కాదు అనే విషయం తేలిపోబోతూ ఉంది. అయితే అన్ని పార్టీల అధ్యక్షులు కూడా కీలకమైన నాయకులందరూ పోలింగ్ ముగిసిన తర్వాత హైడ్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే లండన్, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ ఈ పర్యటనకు వెళ్ళారు. ఆయన పర్యటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు బయటకు వస్తూనే ఉన్నాయి. బట్ చంద్రబాబు నాయుడు గారు ప్లస్ నారా లోకేష్ ఎక్కడికి పోయారు అనే ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం లేదు. ఎప్పుడు తిరిగి వస్తారు అనే ప్రశ్నకు కూడా ఇప్పటికీ సమాధానం లేదు. ఎక్కడికి పోయారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు. చాలా కీలకమైన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా తెలియకుండా కేవలం కొందరు మీడియా పెద్దలకు మాత్రమే తెలుసు ఎక్కడికి వెళ్ళారు అని. అంత గోప్యంగా, అంత సీక్రెట్గా రహస్య పర్యటన, చీకటి పర్యటన చేయాల్సిన అవసరం ఏముంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిరోజు వాళ్ళ అనుమానాలు లేవనెత్తుతూనే ఉన్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం బాగోలేదు అని ఎవరో విదేశాల్లో ఉన్న వాళ్ళు ట్వీట్ చేసినట్లు, పోస్ట్ చేసినట్లు చంద్రబాబు సార్ ఫోటో పెట్టి గెట్ వెల్ సూన్ సార్ అని చెప్పి ఈ విధమైనటువంటి ఫోటోలు అయితే సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అయితే అవి నిజమా అబద్ధమా అన్నదైతే నాకు తెలియదు. మాకు ఆ విషయం మీద ఎలాంటి సోర్సు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ లేదు. బట్ ఆ ఫోటోలు అయితే సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ చంద్రబాబు గారి ఆరోగ్యం బాగోలేదు అని ఆ ఫోటోలు బయటకు వచ్చి వాటి మీద చర్చ తీసుకురావాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంది అన్నది ప్రశ్న. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటువంటి ప్రచారం ఏమన్నా తీసుకొచ్చారా అంటే ఇమ్మీడియట్గా దానికి అనుబంధంగా వచ్చే ప్రశ్న వాళ్ళకి అవసరం ఏముంది అని. ఇవేం పోలింగ్ ముందు కాదు, పోలింగ్ అయిపోయింది, కౌంటింగ్కి వచ్చే ఒక ఐదారు రోజుల ముందు, కౌంటింగ్ ముందు. మరి ఇటువంటి ప్రచారం ద్వారా వైసీపీకి వచ్చే ప్రయోజనం ఏమైనా ఉందంటే నాకైతే ఏ వైపు నుంచి చూసినా కూడా శూన్యం. వాళ్ళకు వచ్చే ప్రయోజనం ఏంటని. మరి ఈ ఫోటోలు ఎవరు సర్క్యులేషన్స్ తీసుకొచ్చారు, ఎవరు దీన్ని ప్రచారంలోకి సర్క్యులేషన్లోకి తీసుకొచ్చారు, ఎవరు ఈ పని చేస్తున్నారు అంటే మళ్ళీ వైసీపీ నుంచి వినిపిస్తున్నటువంటి విమర్శలు ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళది ప్రచారం చేస్తూ ఉన్నారు, ఎటు ఎన్నికల్లో ఓడిపోతాము అని చెప్పి వాళ్ళకి తెలిసిపోయింది. సో తర్వాత కొన్ని రోజులు లేకపోతే సంవత్సరాలు చంద్రబాబు యాక్టివ్గా రాజకీయం చేసే పరిస్థితి ఉండదు, అందుకని ముందే ఇది ఒక ప్రచారం తీసుకొస్తున్నారు చంద్రబాబుకు ఆరోగ్యం బాగోలేదు అని. సో that తాను ఇంటికే పరిమితమై లోకేష్ని ముందుకు తీసుకొని వచ్చి రాజకీయం చేయాలనే ఒక ఎత్తుగడలో భాగంగానే టీడీపీ వాళ్ళే దీన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే వాళ్ళకి తెలిసిన ఒక లాజిక్ని అయితే ముందుకు తీసుకొస్తున్నారు. సరే, విమర్శలు ప్రతి విమర్శలు కదా పక్కన పెడితే చంద్రబాబు సార్ ఎక్కడున్నారు, ఎప్పుడు తిరిగి వస్తున్నారు, సార్ ఆరోగ్యం బాగానే ఉందా, ఈ విషయాలు ఏమైనా కనుక తెలుగుదేశం పార్టీ కనీసం ఎక్కడున్నారు ఎప్పుడు వస్తున్నారు అన్న విషయాలు చెప్పకపోయినా చంద్రబాబు సార్ ఆరోగ్యం ఎలా ఉంది అని కనీసం ప్రజలకైనా టీడీపీ అఫీషియల్గా ఒక క్లారిటీతో కూడిన ప్రకటన ఇస్తే బాగుంటుంది.